ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి
ఎల్లమ్మ తల్లి
లంద నుంచి బయటికి వెళ్దామా ఎల్లమ్మ,
లందలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
పుట్ట నుంచి బయటికి వెళ్దామా
ఎల్లమ్మ
లందలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
పుట్ట నుంచి బయటికి వెళ్దామా ఎల్లమ్మ.
పుట్టలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
ఎల్లమ్మ తల్లి
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
శ్రీశైలం మల్లయ్యకు
ఎల్లమ్మ గౌరాక్కవు నీవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ గౌరాలక్కవు నీవే ఎల్లమ్మ,
శ్రీశైలం
మల్లయ్యకు ఎల్లమ్మ గౌరాక్కవు నీవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ గౌరాలక్కవు నీవే ఎల్లమ్మ,
మా యములాడ
రాజన్నకు ఎల్లమ్మ గౌరాల బిడ్డవు నీవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ గౌరాల బిడ్డవు నీవే ఎల్లమ్మ,
మా యములాడ
రాజన్నకు ఎల్లమ్మ గౌరాల బిడ్డవు నీవే ఎల్లమ్మ.
ఎల్లమ్మ గౌరాల బిడ్డవు నీవే ఎల్లమ్మ,
ఎల్లమ్మ తల్లి
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
ఎల్లమ్మ ఎల్లమ్మ తల్లి
ఎల్లో ఎల్ల ఎల్లమ్మ తల్లి,
నీ లంద నుంచి బయటికి వెళ్ళవా,
ఓ ఎల్లమ్మ
లందలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
నీ పుట్ట నుంచి బయటికి వెళ్ళవా
ఓ ఎల్లమ్మ
లందలోంచి బయటకెళ్ళవో ఎల్లమ్మ,
ఎల్లవారు రావిత్తనమున్నది
నాది
ఎల్లమ్మ
తల్లి పిలుపులు ఎలా వస్తున్నాయి?
తల్లి పిలుపులు ఎలా పోతున్నాయి,
ఇక తల్లి పిలుపులు ఎక్కడ పోతున్నది?
తల్లి పిలుపులు ఎక్కడ పోతున్నాయి?
అమ్మవారు వారి తల్లి రేణుక ఎల్లమ్మ పార్వతీదేవి నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎక్కడ పోతుంది? ఏ నా బిడ్డ ఎలుగెత్తి కీకలు పెట్టంగా అవి అమ్మవారు వాడవిల్ల రేణుక ఎల్లమ్మ తెవడ పెడుతున్నది. అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపల నా తల్లి పార్వతిని పాలువాడు కొట్టనా, పొలవాడు కొట్టనా, ఇతుడు కొట్టనా, దొంగవాడు కొట్టనా అని అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపల నా తల్లి పార్వతీదేవికి ఏమైందని అమ్మవారు వాడవిల్లగా తల్లి పార్వతీదేవికి అమ్మవారు వాడవిల్లాగా తల్లి రేణుక ఎల్లమ్మ ఇప్పుడే ఈ వేళగా నా తల్లి పార్వతీదేవికి పోతున్నా అని ఆడికెళ్ళి ఎల్లమ్మ మగ్గలాలి ఎడవాత ఉన్నదమ్మ మగ్గలాలి.
ఆడికెళ్ళి ఎల్లమ్మ
ఆడికెళ్ళి ఎల్లమ్మ మగ్గలాలి ఎడవాత ఉన్నదమ్మ మగ్గలాలి.
ఆడికెళ్ళి ఎల్లమ్మ ఎడవత ఉన్నదమ్మ
ఇక తల్లున్న వేడికమ్మ మగ్గలాలి, తల్లి వేడి ఎల్లినాది మగ్గలాలి.
తల్లి ఉన్న వేడిగా మొగ్గలాలి, ఎల్లు ఎల్లి మొగ్గలాలి,
తల్లున్న వేడికమ్మ
ఎల్లు బయలు ఎల్లు
తల్లి ఉన్న వేడిగా మొగ్గలాలి, ఎల్లు ఎల్లి మొగ్గలాలి, తల్లి ఎల్లి మొగ్గలాలి, ఎల్లు ఎల్లి మొగ్గలాలి,
తల్లున్న వేడికమ్మ మగ్గలాలి, ఎల్లమ్మ వచ్చినది మగ్గలాలి.
తల్లి ఉన్న వేడి మొగ్గలాలి, ఎల్లు వచ్చిన
నా గల్లు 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 గల్లు
మాయలనవేమే మాతలిగనవేమే
గల్ల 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 మాయల
నా గల్లు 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 గల్లు
మాయలనవేమే మాతలిగనవేమే
గల్ల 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 మాయల
ఎల్లమ్మా
నా తల్లి రావు పార్వతి,
పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
నా తల్లి రావు పార్వతి,
పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
నిన్ను పాలివాడు కొట్టినాడా పార్వతి,
కొట్టినాడా పార్వతి
పాలివాడు కొట్టినాడా పార్వతి
అన్నాయే
నిన్ను పాలివాడు కొట్టినాడా
కొట్టినాడా పార్వతి
పాలివాడు కొట్టినాడా పార్వతి
అబ్బా, నిన్ను భగవానుడు
కొట్టినాడా పార్వతి
పాలివాడు కొట్టినాడా పార్వతి
కొట్టినాడా పార్వతి
పాలివాడు కొట్టినాడా పార్వతి
నిన్ను ఎవరు ఏమన్నదమ్మా పార్వతి,
పార్వతి
ఎవరు ఏమన్నారమ్మా పార్వతి
నిన్ను ఎవరు ఏమన్నదమ్మా పార్వతి,
పార్వతి
ఎవరు ఏమన్నారమ్మా పార్వతి
తల్లి నాతోడి చెప్పరాదు పార్వతి,
తల్లి నాతోటి చెప్పరాదే పార్వతి
బిడ్డ
తల్లి నాతోడి చెప్పరాదు పార్వతి,
ఎల్లమ్మా మంచిగా ఉన్నావురా
తల్లి నాతోటి చెప్పరాదే పార్వతి
నీ తిరగరాని వాడు
పార్వతి.
మొగమ్మ పార్వతి
ఓ చిన్న ముచ్చుకున్నావమ్మ,
పార్వతి
వచ్చుకున్నవమ్మ పార్వతి
నీ అద్దలాంటి వాడు అమ్మ
పార్వతి
అవలాంటి మొగమ్మ పార్వతి
ఓ వాళ్ళు ముచ్చుకున్నావమ్మ
పార్వతి.
వచ్చుకున్నవమ్మ పార్వతి
ఎల్లమ్మా నా బిడ్డ
నా బిడ్డ రావదన్న బిడ్డ నా బిడ్డ.
అమ్మవారు పార్వతమ్మ మనసు లోపల ఏమనుకున్నది? ఆ చిరాకలతోనే నా మనసులున్న ముచ్చట నేను చెప్పింది అనుకో, ఎరకల్లాచారి ఏషం ఇయ్యమంటే ఇది ఇచ్చే తెలియదు, ఇయ్యననే తెలియదు. ముందుగా దీని చేత మాట తీసుకుంటే తర్వాత మనసులున్న ముచ్చట చెప్పుతానే అని. బిడ్డ ఎల్లమ్మా
ఏమైంది?
మంచిగా ఉన్నావురా?
అయ్యో మంచిగా ఉన్నా. ఏమైంది? డాడీ ఏమన్నా అన్నాడా?
ఆ డాడీ నన్ను ఏమంటాడా?
డాడా
అల్లుడు, అయ్యో అల్లుడు మునిరాజు మంచిగా ఉన్నాడా?
మంచిగా ఉన్నాడే.
మనవడు రావడేట?
అయ్యో ఉన్నాడేమో.
ఏ డా మంచిగా వాళ్ళకు
చిన్న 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 బిడ్డ చిన్న గౌరవం లేదు మనవరాలు.
అయ్యో అయ్యో మనవాడు మనవాడు ఎద్దుకు ఎద్దు తెద్దుకు తెద్దు.
డా డా మంచిగా వాళ్ళకి గత ముక్కరా.
ఆగో మన్మడు మన్మడు.
ఎల్లవ్వా ఏమనకే
అయ్యో ఏమైంది?
మనవడు పెట్టిన బాధలు అప్పుడే మర్చిపోయినా అదే. ఎల్లవ్వా మనవడు పెట్టిన బాధలు మర్చిపోయినా అదే.
మర్చిపోలేనే
గట్ల గట్ల గుర్తు చేయి.
ముక్కు ఎక్కి ముక్కుడు ఎల్లా అని పేరు పెడతాను అప్పుడే గొడ్డలు పట్టి నరికిండు.
అని జోలికి పోవద్దే. మనలో ఏమంటారు? తప్పుడేడు.
వాళ్ళు ఏమంటారు?
అగో కొండగాటి కాడ కోతులు చూసినట్టు చూస్తాం.
కొండగాడు కాడ
అగో రవిబాబా చెప్పవు.
నేనేమన్నా నిజమే నిజమే, ఆ జరిగిన ముచ్చట నిజమే, నువ్వు నిన్న ముచ్చట నిజమే. ఎల్లమ్మా ఎందుకు వచ్చినావు?
ఏమైందే?
మీ నానేమన్నా అన్నాడా, అయ్యేమన్నా అన్నాడా అని అడుగుతున్నా.
అవును ఏమైంది? రాక రాక నా ఇంటికి వద్దు మమ్మీ అత్త వచ్చిందని తినచ్చినావే.
అబ్బో ఇది పెట్టట్టే ఉంది ఎల్లమ్మ. పోషమ్మ కడితే మైసమ్మ మాయం చేసినట్టు ఎల్లమ్మ మా తెస్తున్నాయి.
మరి పొద్దుక్కడ చల్లన్న ఉంది తింటావే?
అబ్బో
చూడు ఆగో
బాగా చేరిపోయింది.
ఆగో ఏందుల్లా నా అవ్వ ఇంటికాడికి వెళ్ళి రాగా అన్నం తిన్నదో తినలేదు. దీనికి ఆకలి ఎంత అవుతుందో. ఇప్పుడు అండవరకల్ ఆలస్యం కాదా లక్ష్మవ్వ? అండవరకల్ ఆలస్యం అయితే కాదా? అగో మరి అండవరకల్ ఆలస్యం అయితే చల్లన్న ఉన్నది, చల్లవాడు ఉడుకుడుకన్నం తర్వాత అన్ని పెడతా. బాగా సోద్యం అనిపిస్తుందా మీకు?
ఎల్లవ్వా ఎందుకు వచ్చినావు?
మమ్మీ
వచ్చిన ముచ్చట చెప్పు అంటావా? నేను చెప్పుతా గాని నేను చెప్పుతా గాని అడిగింది కాదు లేదనకుంటా ఇత్తా అని నా చేతి లోపల చెయ్యి.
మమ్మీ ఇత్తనే ఇత్తా.
అడిగిన
ఏం కావాలి నీకు? కొంకులు కావాలా, చిరుకులు కావాలా, చీరలు కావాలా?
ఇక నా అవ్వ ఏమడుగుతుంది? చీరలు అడుగుతుందో, రైకలు అడుగుతుందో, ఎండ అడుగుతుందో, బంగారం అడుగుతుందో అని రేణుక ఎల్లమ్మ చేతి లోపల చెయ్యంగానే పార్వతమ్మ మనసు లోపల కిలకిల కిలకిల నవ్వుతుంది. దొరికినవే ఎల్లవ్వ దోసకాయ కొడుకులో చిక్కినవే ఎల్లవ్వ చిక్కంలో బిడ్డోలే బిడ్డ ఎల్లవ్వ ఇక నా కోరిక చెప్పన్నా?
చెప్పవే.
ఓ బిడ్డ ఎల్లవ్వ
నా బిడ్డ ఎల్లవారా,
ఓ బిడ్డ ఎల్లవారా, నా బిడ్డ ఎల్లవారా,
ఓ బిడ్డ ఎల్లవారు, నా బిడ్డ ఎల్లవారా,
ఓ బిడ్డ ఎల్లవారా, నా బిడ్డ ఎల్లవారా.
నీకు చెప్పని మాటలు
శివనందు పెట్టావు,
చెప్పని మాటలు శివరాలు పెట్టావు,
చెప్పని మాటలు శివనందు పెట్టావు,
చెప్పని మాటలు శివరాలు పెట్టావు.
అవి కలగని మాటలు
ఓ కొలపురి తోడేవో.
కలగని మాటలు కొలవరి తోడేమో.
ఓ బిడ్డు
ఏమైంది?
ఎల్లవ్వా
ఓ బిడ్డ ఎల్లవారా, నా బిడ్డ ఎల్లవారా.
నీ ఎరకలి నాచారి వేషం ఐదు నిమిషాలు నాకిత్తనే ఎల్లవ్వ. భూలోక పట్టణం లోపల నా భక్తులు కొడుకులు లేక బిడ్డలు లేక బాధపడుతున్నారు. ఎరకల్లాచారి వేషం ఐదు నిమిషాలు తీసుకుపోయి ఆ తల్లి గర్భం లోపల పిల్ల ఫలమేసత్తా. ఐదు నిమిషాలు కాదు ఎల్లవ్వరా,
ఐదు నిమిషాలు కాదు ఎల్లవరా,
నీ యొక్క యశములే ఎల్లవ్వ,
ఎల్లవరా,
నాకన్నా ఇయ్యరాదు ఎల్లవ్వ.
అయ్యో నాగల్ల ఇయ్యరాదే ఎల్లవరా,
ఇయ్య కన్న తల్లి ఎల్లవారా ఎల్లవ్వరా,
కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా,
ఇయ్య కన్న తల్లి ఎల్లవారా
ఎల్లవ్వరా
కన్న తల్లి ఎల్లవారా
ఎల్లవ్వరా,
ఐదు నిమిషాల కంటే
ఎల్లవరా.
కన్న తల్లి ఎల్లవ్వ మనసు లోపల ఏమనుకున్నది? ఇక తల్లి పార్వతీదేవి వచ్చి, ఓ బిడ్డ నా బిడ్డ నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఇవల్ల ఈ రోజు లోపల భూలోక పట్నం లోపల శుభసేన పట్నం ఆట, శుభసేన పట్నం ఏల మహారాజు శుభసేన మహారాజు ఒక ఒక్క భార్య ఆడవిల్ల సుభద్ర దేవికి అమ్మంటే విడవ ఆడవిల్ల లేదు, బాబంటే విడవ చిన్న కొడుకులు లేరు.
అరే
కొడుకుల బలాలు ఇవల్ల ఈ రోజు లోపల బిడ్డ బలం నేను ఓడిగడుతా ఎరుకల్లాంచారి పుట్టి ఐదు నిమిషాలు సేపై అంటున్నావా? సరే పర్వాలేదు తల్లి, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా అని అమ్మవారు ఆడవిల్ల ఓ దేవుడా,
అమ్మవారు ఆడవిల్ల ఓ దేవుడా,
రేణుకా రేణుకా
అమ్మవారు ఆడవిల్ల గోరేవుడా,
నీకన్నా ఎక్కువనే నా తల్లి.
నీకన్నా ఎక్కువ నాయల్లిరా,
అయ్యా తల్లి నాకు ఎవరమ్మా నా తల్లిరా,
పార్వతి
తల్లి నాకు ఎవరమ్మా పార్వతి,
నా తల్లి పార్వతీదేవి ఓ తల్లి పార్వతీదేవి, నీకన్నా ఎక్కువ అవ్వా నాకెవరున్నారు అవ్వా, నాకన్నా ఎక్కువ అవ్వా నీకెవరున్నది అవ్వా. ఈ ఎరకల్లా అంటారు పుట్టి నీ చేతికిట్టున్న గాని రానొక్క గడియా, పోనొక్క గడియా, అక్కడొక్క గడియా, ఇక్కడొక్క గడియా, ఇక మూడు గడియలు కాదు నా తల్లిరో,
మూడు గడియల్ల కాదు నా తల్లిరా,
నీకు సెలవులు పెడతా ఉన్నా నా తల్లిరా,
నీకు సెలవుల్ల పెడతా ఉన్నా నా తల్లిరా,
నీకు సెలవులు పెడతా ఉన్నా.
నీకు సెలవుల్ల పెడతా ఉన్నా నా తల్లిరా.
ఎరకల్లాచారు పుట్టు తీసుకొచ్చింది, లక్కగోల తీసుకొచ్చి తల్లి చేతుల్లో పెట్టింది. యాపాకు కట్ట తీసుకొచ్చింది. మరి చెట్ల మియాలు మంత్రాలు ఎల్లెల్ల వేదాలు కొల్ల మంత్రాలు కోట ఇమ్ముకుంటే తల్లికి నేర్పుతున్నది. ఇక మందులు మందులు మందులే నా వద్ద ఉన్న మాయల వస్తువుల మందులు,
మందులు మందులు మందులే నా వద్ద ఉన్న మాయన మస్తుల మందులే నా వద్ద ఉన్న
అన్ని మందులు మందులు మందులే నా వద్ద ఉన్న
మందులు మందులు మందులే నా వద్ద ఉన్న మాయన మస్తుల మందులే నా వద్ద ఉన్న
ఉత్తరాన మూడు ఏడు దక్షిణాన తండ్రి ఏడు తూర్పున తుంగ ఏడు పడవటన పత్తి ఏడు ఆకాశన తండ్రి ఏడు కత్త జిల్లాలు ఏడు కన్న పిల్ల కాలుగోరు.
వందల మందోల మందలే నవద్దనున్న మాయన మందోల మందలే నవద్దనున్న.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ యాపాకు రెమ్మలు తీసుకొచ్చి తల్లి పర్వతమ్మ చేతులు పట్టంగా తల్లి పర్వతమ్మ లక్కగోల చేతులు పట్టుకొని ఎరకలు చారి ముట్టి పట్టుకోని
ఏ
ఎరకోయమ్మ ఎరకనుకుంటా భూలోక పట్నం పోయి తల్లి గర్భం లోపల పిల్ల ఫలం వేసేస్తానా అని ఆ ఎరకల్లాచారి ఏషం మీద లక్కగోల చేత పట్టుకొని ఎరకల్లాచారి బుట్టి నెత్తి మీద పెట్టుకొని లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక,
లవోలయ్యో ఎరక గోపాలనాథ ఎరక,
లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక,
లవోలయ్యో ఎరక గోపాలనాథ ఎరక,
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక.
గోపాలనాథ ఎరక గోవిందనాథ ఎరక,
పేదరగా పేదరగా
పేదరక నీ బిడ్డకి పేరక,
లవోలయ్య లవోలయ్య గోపాలనాథ గోవిందనాథ చిన్నకు చెప్పేదా నేను పెద్దకు చెప్పేదా పంచాయతీ గిరిలే నేను పాటికి చెప్పేదా లవోలయ్య ఎరక గోపాలనాథ ఎరక
ఎనగా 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 ఎనగా.
లవోలయ్యో ఎరక గోపాలనాథ ఎరక.
ఎరకో అమ్మ ఎరక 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 వెనక ముందు తీపి ఏర్పాటు చేస్తా, బాయిల దిగ ముందుకు లోటారు పాడి చేస్తా. ఎరుకో అమ్మ ఎరక ఎరకనుకుంటా అమ్మవారు పార్వతమ్మ ఎరకల్లాచారి ఏషం మీద శుభసేన పట్నం లోపల తిరగంగా నాచారి పిలుపులు
ఆచార్య పిలుపులోరా రామ రామ
తల్లి శవనందు పెట్టినది సుభద్ర.
తల్లి శరణందు పెట్టినానే సుభద్ర
రండి బిడ్డ దాసిలాలా దాసిలాలా
దాసిలారా దాసిలారా
ఎక్కడికైనా ఆడకట్టుకుంటే ఎరకలి ఏషం కట్టుకొని ఎవరు పోతున్నారు, ఎరకలల్లో పోతున్నారు కావచ్చు. నాంచారి ఇక్కడ దగ్గరికి రమ్మని బిడ్డలాలని దాసోళ్ళకు తల్లి ఏడగూరు దాసి వాళ్ళు.
వల్లు దాచివా
ఏడవోరు దాసి వాళ్ళు దాసి వాళ్ళు
ఏడ కూడా వద్ద ఉండ్రు ఓ దేవుడా.
ఏడగోడ పోతవర్రు ఓ దేవుడా.
ఓరి సుఖలోన దొంగ మామ ఓరచ్చ గుమ్మడి సక్కలోక దాచి వల్లే పోయాను మామిడి.
సన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనగ దాసి వాళ్ళే వైరాల మామడి.
ఓరి సుఖలోన దొంగ మామ ఓరచ్చ గుమ్మడి సక్కలోక దాచి వల్లే పోయాను మామిడి.
సన్న మామ ఓలచ్చ గుమ్మడి.